Hi my dear aspirants of different competitive exams, A P, Telangana ఏది తీసుకున్నా కూడా D S C, TET, different categories, P G T C కానివ్వండి, టీజీటీసీ కానివ్వండి, ఎస్జిటిసి కానివ్వండి, ఏ పోస్ట్కైనా కూడా ఇంగ్లీష్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎన్ని సబ్జెక్టులు ఎంత చదివినా కూడా దీంట్లో మీరు మార్క్స్ కనుక స్కోర్ చేసుకుంటే మెరిట్లో ఒక అంచు మీకు ఎప్పుడు కూడా ఎడ్జ్ పైనే ఉంటారు. సో దీంట్లో మీకు సింపుల్గా షార్ట్ టైంలో ప్రెపోజిషన్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. రెండు మార్కులు మీ పాకెట్లోకి వస్తాయి అన్నట్టు. ఇలాంటివి తీసుకుంటే డిఫరెంట్గా సింపుల్గా అనలిటికల్ రీజన్తోని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే అండి, ఈ క్వశ్చన్స్ అన్ని కూడా ప్రీవియస్ పేపర్స్లో వచ్చినటువంటివి, డిఎస్సిలో ఆర్ టెట్ ఎక్కడైనా, తెలంగాణ అయినా కూడా ఆంధ్ర అయినా కూడా. ఇక్కడ మనకు ప్రెపోజిషన్స్లో మనకు తెలుసు, ప్రెపోజిషన్స్ ఇన్ అవుట్ ఇవి పెడుతూ ఉంటాం, టు ఫర్ అనేటువంటివి. అవి సింగిల్ వర్డ్ ఉంటుంది. ఒక్కొక్కసారి మనకు టూ త్రీ వర్డ్స్ కూడా కలిపి ఉంటాయి. In spite of, look into, look out, వీటిని మనము కాంపౌండ్ ప్రిపోజిషన్స్ అంటాం. ఇక్కడ ఏది కరెక్ట్గా వస్తుంది, అక్కడ ఏది ఇచ్చినా కూడా నాలుగు, అందులో కరెక్ట్ మనం చూస్ చేయాలి. అలాంటివి మీకు తెలియనప్పుడు ఎలిమినేషన్ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. See here the first question. I promise to dash on your brother when I visit Hyderabad next year. ఇక్కడ look on, look out, look into, look in ఇవన్నీ చూస్తే మనకి ఏది కరెక్ట్ కాదనిపిస్తుంది. కానీ ఏంటంటే ఇక్కడ లుక్ ఆన్ అంటే దానికి డిఫరెంట్ మీనింగ్స్ ఉంటాయి. రెండు శబ్దాలు ఒకే చోట పెడితే దాని మీనింగ్ టోటల్గా చేంజ్ అవుతుంది. లుక్ అంటే చూడడం, ఆన్ అంటే పైన, అలా అని కాదు. లుక్ అంటే చూడడం, అవుట్ అంటే బయట అని కాదనమాట. ఆ రెండు కలిపితే డిఫరెంట్ శబ్దం వస్తుంది మనకు. ఇప్పుడు ఏంటంటే I promise to on your brother when I visit Hyderabad next year అంటే ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే look in. Look in is the correct answer. ఎందుకు లుక్ ఇన్ అని అంటే, నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు ఒక షార్ట్ విజిట్ మీ బ్రదర్ దగ్గరికి వెళ్తాను, అదర్వైజ్ I call him అని చెప్పడాన్ని మనం లుక్ ఇన్ అని అంటాం. ఓకే, అలాగే ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ మన ఛానల్లో పెట్టాను ఇంతకుముందు వన్ మినిట్ దాంట్లో, అవి కూడా మీరు చూడండి. చాలా సింపుల్ క్విక్ రివిజన్ అవుతుంది మీకు. సో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను అక్కడ నేను. Make a short visit or call, look in అంటే మీనింగ్ అదనమాట. సో సెకండ్ క్వశ్చన్ చూస్తే ఇక్కడ Raman always looks dash his uncle who is a self made man. Self made man అంటే తన కాళ్ళ మీద తను నిల్చుని తనంతట తనుగా ఎదిగినటువంటి మనిషి అన్నమాట. అప్పుడు అప్ టు నా, ఇంటూ నా, ఎట్ డౌన్ ఆన్. ఇక్కడ మనము ఎలా అంటే ఇంటూ అంటే మనకు తెలుసు, ఎట్ అంటే తెలుసు, వద్ద అని తెలుసు, డౌన్ అని అంటే కిందకి చూడడం అనమాట, కొంచెము తక్కువ చూపడము న్యూనతా భావంతో. అలాగే అప్ టు అంటే ఓ గ్రేట్ అని చెప్పడం అనమాట. సో ఇక్కడ correct answer is look up to or looks up to, have a great respect. ఇక్కడ have a great respect మనము look up to or looks up to. ఇక్కడ రామన్ అన్నప్పుడు సింగులర్ కాబట్టి లుక్స్ అప్ టు అనేది correct answer is up to. Number one is the correct answer.
Coming to the next question, Srilatha goes to school dash Padma daily. అక్కడ ఏంటి? ఇన్ స్పైట్ ఆఫ్ అంటే దానివల్ల కాదు, despite, due to, along with, ఈ మూడింటివి కూడా మనకు అసలు కాదు, వీటి మీనింగ్సే మారిపోతుంటాయి. అంటే తనతో పాటు వెళ్తుంది అనే మీనింగ్ రావాలన్నమాట మనకి ఇక్కడ. So the correct answer is along with. Along with అంటే together with. Srilatha goes together with Padma to the school అనమాట. నెక్స్ట్ చూసుకుంటే the cat jumped the wall అంటే వాల్ పైకి ఎగిరింది అని చెప్తాం మనం, వాల్ పైకి గెంతింది అని చెప్పి. ఇక్కడ మనము ఆన్ అంటే కాదు, ఎప్పుడైతే ఇంగ్లీష్లో ప్రిపోజిషన్స్కి అక్కడ మూమెంట్, the cat jump అంటే కొంత మూమెంట్ ఉంది దాంట్లో, మూమెంట్ ఉన్నప్పుడు ఇన్ టు కానీ ఆన్ టు కానీ రావాలి మనకు. సో ఇక్కడ ఆన్ టు ఇన్ ఇవన్నీ ఏది కాదనమాట. So the correct answer is on to, movement వస్తుంది కాబట్టి ఇక్కడ. So on to is the correct answer which indicates the movement, అంటే చేంజ్ ఆఫ్ ప్లేస్ వస్తుంది అనమాట. అలాగే ఫిఫ్త్ క్వశ్చన్ చూస్తే he was unable to attend the party dash his marriage engagement. అంటే అతను పార్టీకి చేయలేకపోతున్నాడు, రాలేకపోతున్నాడు, ఎందుకంటే దీనివల్ల అంటే ఇన్ ఫ్రంట్ ఆఫ్ అసలే రాదండి, ఇన్ అడిషన్ టు అంటే దాంతో పాటు, ఇన్ కేస్ ఆఫ్ అంటే ఒకవేళ అయితే, no. So the correct answer is due to. Due to అంటే because of, due to అంటే because of. So that is the correct answer is number one. My house stands dash all other houses in the street as it is big in size. Huge, పెద్దగా ఉంది అంటే ఏంటి? అకార్డింగ్ టు రాదండి, ఇన్ అకార్డెన్స్ విత్ అంటే దాంతో, యాజ్ it is గా దాన్ని బట్టి, అహెడ్ ఆఫ్ అంటే అన్నిటికన్నా ముందుగా, నో. అపార్ట్ ఫ్రమ్ అంటే ఎక్సెప్ట్, అవి కాకుండా ఇది అని చెప్పడం అనమాట. So the correct answer is apart from other houses my house is very big in size. So apart from is the correct answer. Except for or not including all other, my house is big one. Next comes we live. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రిపోజిషన్స్. ఇన్, ఆన్ మన షార్ట్స్ లో ఉన్నాయి, మన లాంగ్ వీడియో కూడా ఉంది ప్రిపోజిషన్ మీద మన ఛానల్లో చూడండి. ఇప్పుడు మీకు క్విక్ రివిజన్ అవ్వాలి ఎగ్జామ్స్ కానీ నేను ఇది స్పెషల్గా చేశాను, చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి చివరి వరకు చూడండి. We live dash Mumbai. We live at Mumbai కాదు, Mumbai is a big place. We live at so and so street, so and so place, so and so I I stand at bus stop అని అనొచ్చు. కానీ ముంబై కాబట్టి పెద్ద ప్లేస్ కాబట్టి ఇక్కడ మనకు ఆన్ రాదు, ఫర్ రాదు, ఎట్ రాదు. So the correct answer is in, ఎందుకంటే అది చాలా పెద్ద ప్లేస్. మనం బయట ఫారిన్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు I live in India అని చెప్తారు, I live at India అని అనకూడదు. సో బిగ్ ప్లేస్ కాబట్టి. Okay, Ravi was selected dash Naresh to play for India. ఇక్కడ ఇన్ ఫ్రంట్ ఆఫ్ అంటే ముందండి, కాదు.
ఇన్ ప్లేస్ ఆఫ్ అంటే అతని ప్లేస్లో, అతని జగాలో. ఆన్ బిహాఫ్ అంటే ఆయన తరఫున, ఆయన తరఫున కూడా కాదు. ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ ఏమొస్తుంది? ఇన్ స్పైట్ ఆఫ్ అంటే అయినప్పటికీ అని వస్తుంది. అది ఇక్కడ సూట్ అవ్వదు. So in place of is the correct. ఆయనకు బదులుగా ఈయనను సెలెక్ట్ చేశారు అన్నమాట. So the correct answer is number three. So in place of means ఆల్టర్నేట్గా, as an alternate for Naresh Ravi was selected. Nine one చూడండి, we walked dash the river. ఇక్కడ రివర్ పక్క నుంచి అలా నడుస్తూ వెళ్ళాం, సముద్రం పక్క నుంచి అలా నడుస్తూ వెళ్ళాం, రోడ్డు పక్క నుంచి అలా నడుస్తూ వెళ్ళాం. రోడ్ అయినా ఏదైనా ఒక స్ట్రీమ్ అయినా మనం ఏం చెప్తాము? అక్కడ మూమెంట్ ఉంటుంది. మళ్ళీ ఇంటూ అంటే జంప్ చేస్తే I jumped into the river అని అంటారు. అక్కడ I jumped into the well అంటారు. ఇన్ ఫర్ ఇవి మనం మూమెంట్ లేనప్పుడు వాడము, మూమెంట్ ఉన్నప్పుడు వాడము, మూమెంట్ లేనప్పుడు వాడతాం. సో ఇది ఇది కాదు, ఇక్కడ మూమెంట్ ఉంది, ఐదర్ ఇంటూ కానీ అలాంగ్ కానీ. సో ఇక్కడ మనకు ఇంటూ రాదు, ఇక్కడ రివర్లోకి జంప్ కాదు కదా, వాక్డ్ ఇంటూ the river అని అనం మనం. So along is the correct answer. Moving in a constant direction along అని చెప్తాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, if you want to go out I will look dash the children for you. ఇక్కడ మనం ఇది కామన్గా వాడతాం, ఇది కూడా మన ఛానల్లో ఇచ్చాను ఇంతకుముందు. The correct answer what it is. ఇక్కడ లుక్ ఎట్ అని అంటాం. I look at your children అంటే కాదు. I look into your children is absolutely wrong. I look up to your children is also wrong. So the correct one is I look after. I look after it is. Look after అంటే I take care of them, to take care of them, అది కరెక్ట్. ఓకేనండి. So eleventh question comes. His poverty he completed his P H D. His P H D in philosophy, his P H D in English, his P H D in Telugu, ఏదైనా సబ్జెక్ట్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ ఏంటి దీనికి ఎక్స్ప్లెనేషన్ అంటే in spite of is the correct answer. In spite of అంటే అయినప్పటికీ, in spite of, instead of అంటే బదులుగా, because of అంటే అందుకని కారణం చూసుకుంటాం, ఆల్దో అయినప్పటికీ, ఆల్దో ఇన్ స్పైట్ ఆఫ్. ఇక్కడ ఆల్దో ఇన్ స్పైట్ ఆఫ్ రెండింటి మధ్యలో మీకు డౌట్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఇన్ స్పైట్ ఆఫ్ అంటే even though. Although is different from even though. Regardless of his poverty అన్నట్టు వస్తుంది అనమాట. అక్కడ he completed his P H D. And మీకు క్విక్గా అవ్వాలి, టైం తక్కువ ఉంటుంది కాబట్టి నేను I'm going little bit fast. Next twelfth question చూస్తే, అండ్ క్లియర్గా అనలిటికల్గా చెప్తున్నాను ప్రతి ఒక్కదానికి, అలా చూడండి. The boy ran the hill. ఇక్కడ ర్యాన్ the hill అంటే ర్యాన్ టు the hill అని పెట్టేస్తారు మీరు సడన్గా. అఫ్ కోర్స్ ఇక్కడ టూ లేదు, ర్యాన్ ఇన్ టు the hill కాదు, ర్యాన్ ఇన్ the hill కాదు, ర్యాన్ ఓవర్ the hill. ఇక్కడ మీకు వచ్చేది ఈ రెండు మాత్రం మనకు తప్పని తెలిసిపోతున్నాయి, either over or up to. Over the hill అంటే దాని పైకి వెళ్ళిపోయినట్టు కాదు కదా, అప్ టు అంటే క్లైమ్ చేశాడు హిల్కి. The boy ran the hill, ran up, ran up to the hill, ran up to the hill means he quickly climbed the hill is the correct answer.
Ravi got a good job dash his abilities and skills. అంటే ఏంటి, రవికి జాబ్ వచ్చింది, ఎందువల్ల వచ్చింది అనేది అనమాట ఇక్కడ. ఇన్ కేస్ ఆఫ్ అంటే అయితే, ఈ కేసు అయితే అని ఇలా అయితే అని చెప్తాం. ఇన్ ప్లేస్ ఆఫ్ అతనికి బదులుగా, ఆల్టర్నేట్. అపార్ట్ ఫ్రమ్ అంటే దానికి బదులుగాను, అలా కాదు ఇది. అపార్ట్ ఫ్రమ్ వాటి కాకుండా. ఇక్కడ by means of is the correct answer. ఇవి కరెక్ట్ కాదు. బై మీన్స్ ఆఫ్ అంటే ఏమొస్తుంది? With the help of, with the help of his abilities to do something using a specific method, because he has abilities and skills. That is why he got the job. So by means of is the correct answer. Coming to the next fourteenth question, he should complete his B Ed dash his B Ed to get the job. ఇది మనకు చూస్తుంటేనే తెలిసిపోతుంది. ఇన్స్టెడ్ ఆఫ్ రాదు, because of రాదు, డ్యూ టు రాదు. ఏమొస్తుంది ఇక్కడ? అతను బిఎడ్ చెయ్యాలి, బిఏ ఉన్నప్పటికీ కూడా దాంతో పాటు ఇన్ అడిషన్ టు, అడిషనల్లీ చెయ్యాలి ఆయన బిఎడ్, అప్పుడే టీచర్ జాబ్ వస్తుంది కదా. So he should complete his B Ed in addition to, అంటే ఇన్ అడిషన్ టు అంటే additionally, in addition to his B A అని చెప్పడం అనమాట. అలాగే ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూస్తే ఇక్కడ when you are crossing the main road, చూడండి ఇది ఎంత చక్కటి సెంటెన్స్, డ్యామ్ షూర్ క్వశ్చన్స్ అండి ఇలాంటివి. Look at, look into, look up, look out. ఇప్పుడే చెప్పాను నేను, లుక్ అప్ లుక్ అవుట్ అంటే దాని కరెక్ట్ పదాలను తీసి మనం చూడకూడదు, మీనింగ్ అదొక ఫ్రేజల్ వర్బ్లా ఒక కరెక్ట్గా రెండు కలిపి చూసుకోవాలి మనం ఇక్కడ. లుక్అవుట్, లుక్అవుట్ అంటే బివేర్ ఆఫ్, వాచ్, జాగ్రత్తగా అటు ఇటు చూసి రోడ్డు దాటాలి అని చెప్తాం కదా మనం. సో అక్కడ కరెక్ట్ ఆన్సర్ లుక్ అప్ కాదు. ఇప్పుడే మనం ఇందులో ఒక క్వశ్చన్ చేసాం అబౌవ్. ఓకే, అలా look at, look into, look up, వీటికి మీనింగ్స్ వేరే మారిపోతుంటాయి. So look out is that, చూడడం అనమాట, అటు ఇటు చూసి చాలా జాగ్రత్తగా క్రాస్ చేయడం. So the correct answer is four.
Question for you. Think the correct option and comment it in the comment box. We have no right to look dash upon people who do small things. At, down, into, out. ఏది కరెక్టో ఆలోచించి అక్కడ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాగే చూస్తూనే ఉండండి మా ఛానల్ని. మంచి కంటెంట్కి, జెన్యున్ కంటెంట్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంతవరకు చేసుకోకపోతేను. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇష్టం ఉంటే మాత్రం ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.